నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, ఉమ్మడి మద్రాసు రాష్ట్ర మాజీ రెవెన్యూ శాఖ మంత్రి స్వర్గీయ కళా వెంకట్రావు నూట ఇరవై ఐదవ జయంతి వేడుకలను వారి కుటుంబ సభ్యులు రావులపాలెం కళా వెంకట్రావు సెంటర్లో సోమవారం ఘనంగా నిర్వహించారు. రావులపాలెం జాతీయ రహదారి సమీపంలో గల కళా వెంకట్రావు కాంస్య విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి గజమాలతో అలంకరించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా కళా వెంకట్రావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మాజీ మంత్రి స్వర్గీయ కళా వెంకట్రావు జయంతి వేడుకల్లో వారి కుటుంబ సభ్యులు, మనవళ్లు, ముని మనవళ్లు పాల్గొనడం అభినందనీయమని అన్నారు. ముని మనవడు కళా వెంకట్రావును దుస్సాలతో సత్కరించారు. ఈ సందర్భంగా జగ్గిరెడ్డి మాట్లాడుతూ కళా వెంకట్రావు కోనసీమ రావులపాలెం ప్రాంత అభివృద్ధికి ఎనలేని కృషి చేశారని, నేడు కోనసీమ ముఖద్వారంగా ఖ్యాతిగాంచిన రావులపాలెం మీదుగా జాతీయ రహదారి వెళ్లడానికి అప్పటి ఉమ్మడి మద్రాసు ప్రభుత్వ పెద్దలతో సంప్రదించి ఎనలేని కృషి చేశారని, ఆయన ముందు చూపు వల్లే కోనసీమ ప్రాంతం ఇంత అభివృద్ధి చెందిందని ఆయన అన్నారు. నాడు రావులపాలెం సెంటర్లో జాతీయ రహదారిపై స్వర్గీయ కళా వెంకట్రావు విగ్రహం ఏర్పాటు చేయడానికి తన తండ్రి మాజీ ఎమ్మెల్యే చిర్ల సోమసుందర్ రెడ్డి ఢిల్లీ వెళ్లి అనుమతులు సాధించి విగ్రహాన్ని ఏర్పాటు చేశారని ఆయన అన్నారు.
కీర్తిశేషులు కళా వెంకట్రావు గారు మరి కొత్తపేట నియోజకవర్గానికి మొట్టమొదట మరి శాసనసభ్యుడిగా, అదేవిధంగా ఆర్థిక ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థిక మంత్రిగా, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా మరి ఆయన అనేక పదవులు అలంకరించి అలంకరించినటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఆయన యొక్క జన్మదినాన్ని నూట ఇరవై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని మరి పంతొమ్మిది వందల సంవత్సరం జూలై ఏడో తారీఖున మరి జన్మించినటువంటి వారికి వారి యొక్క జన్మించడం జరిగింది. మరి ఏదైతే ఈరోజు వారి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా వారి మనవడు మళ్ళీ అదే పేరు నిలబెడుతూ కళా వెంకట్రావు గారి పేరు మీద మళ్ళీ వారి యొక్క మనవణ్ణి మనవణ్ణి అలాగే మరి వారి యొక్క కుటుంబ సభ్యులందరినీ కూడా మరి రావులపాలెం మళ్ళీ ఈ యొక్క కళా వెంకట్రావు విగ్రహం దగ్గర మరి సత్కరించడం జరిగింది. అదేవిధంగా ఏదైతే కేవలం ఒక్క కొత్తపేట నియోజకవర్గానికే కాదు, మరి ఏదైతే ఈ యొక్క కోనసీమ ప్రాంతానికి, కోనసీమ ప్రాంతం ఒక లంక గ్రామంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటే ఒక వారధిని నిర్మించి ఈరోజు కోనసీమలో అందరికీ కూడా సర్ ఆర్థర్ కాటన్ గారి తర్వాత కళా వెంకట్రావు గారు అంతటి పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి వ్యక్తి. మరి ఆ రోజుల్లో కూడా ఈ నేషనల్ హైవే దగ్గర ఈ నేషనల్ హైవే దగ్గర ఆయన విగ్రహం పెట్టడానికి మరి అప్పట్లో పర్మిషన్ తేవడానికి కూడా మా తండ్రి గారు అయినటువంటి డాక్టర్ చిర్ల సోమసుందర్ రెడ్డి గారు, కీర్తిశేషులు డాక్టర్ చిర్ల సోమసుందర్ రెడ్డి గారు కూడా అప్పట్లో ఢిల్లీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మరి మా పెద్దల్ని కలిసి మరి ఈ యొక్క పర్మిషన్ కూడా తీసుకొచ్చి ఈ యొక్క విగ్రహాన్ని అప్పట్లో ఇక్కడ నెలకొల్పడం జరిగింది. మరి ముఖ్యంగా మరి ఏదైతే మనిషి భౌతికంగా మన ముందు లేకపోయినా వారు చేసినటువంటి ఆనాడు మరి ఆయన చేసినటువంటి కార్యక్రమాల వల్ల ఇవాళ యావత్ కోనసీమ అంతా కూడా మరి ఆయన పేరు పెట్టుకుని ఉంటున్నారని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాం. ఆయన రుణం తీర్చుకోలేనటువంటిది. అటువంటి వారి యొక్క పేరుని అవసరమైతే ఇక్కడ ఒక వారధిగా మరి కళా వెంకట్రావు వారధిగా పెట్టాలని కూడా మరి మేము ఇక ఈ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మరి మరి కోరుతూ ఉన్నాం. అవసరమైతే దీనికి పూర్తి సహాయ సహకారాలు మరి మా పార్టీ నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పూర్తిగా అందించేటువంటి కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మనం మనవి చేసుకుంటూ వారు చేసిన సేవలు నిరంతరం వారిని స్ఫూర్తిగా తీసుకుని యువతంతా కూడా ముందుకు నడవాలా. కొత్తపేట నియోజకవర్గంలో ఆయన చేసిన సేవలు ఈనాటికి కూడా మరువరానటువంటివి. మరి ముఖ్యంగా వారి కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయన నూట ఇరవై ఐదో జన జన్మదినంలో జన్మదిన కార్యక్రమంలో మరి పాలు పంచుకుని ఎక్కువ ఉన్నటువంటి పేదవారికి మళ్ళీ అన్నదానం చేసుకునే విధంగా వారి కార్యక్రమం చేసి మళ్ళీ ఆ కుటుంబానికి ఉన్నటువంటి త్యాగ నిరతిని మరొకసారి నిరూపించారు. ఈ కోనసీమ వాసులందరూ కూడా కుటుంబానికి రుణపడి ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ధన్యవాదాలు.